వృషభ రాశి వారికి వారం మొదలవటమే కొంత వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం గురించి, అలాగే ఖర్చులు, వీరికి కూడా కొంతవరకు హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండటము ఇలాంటివి కనపడుతున్నాయి. అయితే చేసే పనులన్నీ కూడా కొంత చికాకు కలిగిస్తూ ఉంటాయన్నమాట. అంటే చూడండి, ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటాం, క్షణం తీరిక లేదు, దమ్ముడి ఆదాయం లేదంటాం కదా, అలాంటి స్థితిగతులు ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని ఏమవుతూ ఉంటుందంటే కొంచెం మీరు శ్రమ అయితే ఫీల్ అవుతూ ఉంటారు, శ్రమకి లోనవుతూ ఉంటారు. కానీ అలాగే మీరు కొంత మాకు అనుకున్న విధంగా మా కెరియర్ పరంగా కానీ మా వృత్తి పరంగా కానీ మాకు గ్రోత్ రావట్లేదు అని కూడా ఆలోచన అనేది చేస్తుంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులు మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఇబ్బంది ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కూడా వాళ్ళు కొంత మానసికంగా కొంత చింతిస్తూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంక ఇందాకే చెప్పుకున్నాం కదా, జీవిత భాగస్వామికి మాత్రం ఖచ్చితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, అలాగే వారి వృత్తి వ్యాపారాలలో కూడా కొంతవరకు వారు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఇంక ఇక్కడ మనకి తర్వాత ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఆర్థికంగా మాత్రం చాలా చక్కగా ఉండబోతోందండి. 12వ తారీఖు తర్వాత నుంచి ఇంకా అనుకూలమైన స్థితిగతులే ఉంటాయి. కాబట్టి ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే 11, 12వ తారీఖు వచ్చినప్పటి నుంచి కూడా ఆర్థికంగా మంచి స్థితిగతులు ఉండటము, అలాగే మీరు బంధుమిత్రుల్ని కలవటము, దీంతో పాటు విందు వినోదాలలో పాల్గొనటము, మిమ్మల్ని మంచిగా గుర్తించటము, మీకు పేరు ప్రఖ్యాతులు రావటము, అలాగే శత్రుఘోష, నరఘోష ఇవి మీకు ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఖచ్చితంగా మీరు పరిహారం అనేది పాటించాలి. అలాగే ఇంకా 13వ తారీఖు నుంచి గనక మనం చూసుకుంటే ఆర్థికంగా మంచి పురోగతి అనేది సూచిస్తోంది. దీంతో పాటు మీ ఇంట్లో కూడా మంచి ఆనందకరమైన వాతావరణం కనపడుతోంది. వృత్తి వ్యాపార రీత్యా కూడా ఇందాక మనం ఎట్లా అయినా బిజినెస్ చేసేవారికి కొంచెం ఇబ్బంది అనుకున్నాం, కానీ వ్యాపారస్తులకి మాత్రం చాలా చక్కగా ఉండబోతోంది. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి, మీడియా రంగాలలో ఉన్న వారికి, అలాగే బ్యాంకింగ్ సర్వీసెస్లో ఉన్న వారికి, మార్కెటింగ్ లైన్లో ఉన్న వారికి వీరికి అద్భుతంగా ఉండబోతోంది వారం అంతా. కాబట్టి మొదలవ్వటం కొంచెం చికాకుతో మొదలవుతుంది, కానీ చాలా ప్రోగ్రెసివ్గా ఉంది. చాలా అద్భుతంగా మీరు కోరుకున్న విధంగా ఆర్థికంగా అనుకూలత, అలాగే వృత్తి వ్యాపార ముఖ్యంగా మీకు ఒక ఉద్యోగ రీత్యా అనుకూలత, అలాగే ఉద్యోగస్తులకి మిగతా రంగాలలో ఉన్నవారికి అంటే IT రంగంలో ఉన్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. దీంతో పాటు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా అద్భుతంగా ఉండబోతుంది అనమాట. ఇది 13వ తారీఖు నుంచి ఉండబోతోంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి ఆర్థికంగా అనుకూలత రావటం, వారు చేస్తున్న చోట మంచి అనుకూలమైన స్థితిగతులు కలగటం, అలాగే వారికి ఒక మంచి పొజిషన్ రావటం, ఇలాంటివి ఉంటాయన్నమాట. మీకు ఒక మంచి రికగ్నిషన్ రావటం, గుర్తింపు రావటం, ఇలాంటివన్నీ ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంది. అందుకని వీరు కొంత శ్రమని ఓర్చుకోగలిగితే తప్పనిసరిగా వీరు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనకి 12వ తారీఖున మాఘ పౌర్ణమి ఉంది. కాబట్టి మీరు కూడా విష్ణు సహస్రనామాలు పొద్దున పూట చదివి, రాత్రిపూట లలితా సహస్రనామాలు చదివి మీరు కనుక చంద్రుడికి పాలు నైవేద్యం పెడితే ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి మీకు కలుగుతూ ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు.